ఓం నమో వెంకటేశాయ. భగవద్బంధువులందరికీ సాదర ఆహ్వానం. నిత్య జీవితంలో మానవులకు సుఖాలతో పాటు కష్టాలు కలుగుతూ ఉంటాయి. కొన్ని కష్టాలను అధిగమించలేరు. ఎలా అధిగమించాలో కూడా తెలియదు. అవి ఎటువంటి కష్టాలంటే కష్టాలుగా అనిపించవు పక్క వాళ్ళకి, కానీ అవి నిజంగానే కష్టాలే. చాలామంది విద్యార్థిని విద్యార్థులు పరీక్షల కోసం చదువుతూ ఉంటారు. వాళ్లకు పరీక్షల కోసం చదవడం కష్టమైపోతూ ఉంటుంది. చదవడం కష్టమైపోతుందండి ఏంటి అంటే ఒక భయం ప్రవేశిస్తుంది వాళ్ళలో. చదవలేమేమో, చదువుతున్న తలకెక్కడం లేదు, గుర్తుండడం లేదు, ఎలా పరీక్షలు రాయగలం, టెన్తో ఇంటరో డిగ్రీవో ఇంజనీరింగ్ మెడిసిన్ ఇలా ఏవి చదువుతున్న వాళ్ళైనా, వాళ్ళు ముందు తరగతుల్లో బాగా చదివినా తరువాతైనా ఇలాంటి ఇబ్బందులను ఎదుర్కొంటూ ఉంటారు. ఆ సమయంలో బలహీనులైపోతూ ఉంటారు. మరికొన్ని సమస్యలు ఎలా ఉంటాయంటే, ఈ రోజుల్లో ఆడామగ అందరూ ఉద్యోగాలు చేస్తూ ఉన్నారు. ఉద్యోగాలు చేసేటటువంటి ఆఫీసులు, స్కూళ్ళు ఇంకా అటువంటివి. అక్కడ ఉండేవాళ్ళు వేరు వేరు మనస్తత్వాలతో ఉంటూ ఉంటారు. అక్కడ వీళ్ళకి కొన్ని సమస్యలు ఎదుర్కోవచ్చు, ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా. అందులో ఆడవాళ్ళకి ఎక్కువ సమస్యలు ఎదురవుతూ ఉంటాయి. వాళ్ళు ఏదైనా ఒక సంస్థలో ఉద్యోగం చేస్తూ ఉంటే అక్కడ ఉన్నటువంటి బాసుల వల్ల వీళ్ళకి ఇబ్బందులు ఎదురవుతూ ఉంటాయి. వీళ్ళు పైకి చెప్పుకోలేరు, వాళ్ళు ఇబ్బందులు పెడుతూ ఉంటారు మాటలతో చేతలతో. అలాగే మగవాళ్ళకు కూడా ఇబ్బందులు పెడుతుంటారు పై అధికారులు అనేటటువంటి అహంకారంతో. వాళ్ళ నుండి వీళ్ళు తప్పించుకోలేరు. పై అధికారులకు ఎలా ఎదురు తిరగగలరు? ఎదురు తిరిగి బ్రతకగలరా? నిజం చెప్పండి. వాళ్ళకి ఎదురు తిరిగితే వీళ్ళకి ఇంకా ఎన్నో ఇబ్బందుల్లోకి నెట్టేస్తూ ఉంటారు. వాళ్ళు అలా మౌనంగా ఉండాల్సిన పరిస్థితులు ఎదురవుతూ ఉంటాయి. మౌనంగా ఉంటూ ఆ ఇబ్బందులను ఎదుర్కోలేరు. కన్నీళ్ళు వస్తుంటాయి, కష్టాలు వస్తూ ఉంటాయి. వీటి వల్ల ఎలా బయటపడాలి? ఎంత ఆలోచించినా ఆ సమస్యకు పరిష్కారం దొరకదు. ఎవరితో చెప్పుకోలేని సమస్యలు అవి. ఎవరితో చెప్పుకుంటారు? ఇంట్లో వాళ్ళకి చెప్తే ఉద్యోగం మానేయమంటారు. ఉద్యోగం మానేస్తే ఎలా? కొన్ని కుటుంబాలైతే గడవవు, ఖాళీగా ఉండలేరు. ఎంతో కష్టంగా సంపాదించుకున్నటువంటి ఉద్యోగం అది. కొన్ని కొన్ని ప్రభుత్వ సంస్థల్లో కూడా అలాంటివి జరుగుతుంటాయి. అటువంటి ఉద్యోగాలు అయితే అస్సలు విడిచిపెట్టలేరు. వీటి నుండి ఎవరు తప్పించగలరు? ఎవరు సహాయం చేయగలరు? ఎవరు సహాయం చేయలేరు. ఇవే కాకుండా మరికొన్ని సమస్యలు ఉంటాయి. వాటి నుండి కూడా వీళ్ళు తప్పించుకోలేరు. అటువంటి పరిస్థితులలో కూడా మన సనాతన ధర్మంలో మనకు అనేకమైనటువంటి దేవతలు ఉన్నారు సహాయం చేయడానికి. ఎన్నో స్తోత్రాలు ఉన్నాయి మనకి. అటువంటి స్తోత్రాలలో ఒక గొప్పదైనటువంటి స్తోత్రం శ్రీ విష్ణు పంచాయుధ స్తోత్రం. ఆ స్తోత్రం అత్యంత శక్తివంతమైనది. ఆ స్తోత్రం కనుక నిత్యం చదువుకుంటే ఒక రక్షణ వలయంలా మీ చుట్టూ అది ఏర్పడుతుంది.
మన ఇంగ్లీష్లో ఒక ఆరా అంటారు కదా, అలాగా అది మీకే తెలుస్తుంది చదువుతూ ఉంటే. కొంచెం కష్టంగా ఉంటుంది. ఐదు ఆయుధాలకి ఐదు శ్లోకాలు ఉంటాయి. మహిమాన్వితమైనటువంటి అది స్తోత్రం. అది ఆ స్తోత్రాన్ని చదువుకున్న తర్వాత మీకే అర్థమవుతుంది. నేను ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. ఇప్పుడు చెప్పిన ఆ స్తోత్రాన్ని చదువుకోవడం మొదలు పెడితే ఒక పది రోజులు పదిహేను రోజులు ఇంకా అలా జరుగుతూ ఉంటే మీరు ఆ సమస్యల నుండి బయటపడిపోతారు. మిమ్మల్ని ఎవరైతే వేధిస్తారో వాళ్ళు మిమ్మల్ని అసలు ఒక్క మాట కూడా అనలేని దశకు చేరుకుంటారు వాళ్ళు. ఆ స్వామివారు ఆ అతని పంచాయుధాలు ఆ స్థితికి వాళ్ళని తీసుకుని వస్తారు. వాళ్ళ పరిస్థితి అడకత్తెరలో పోకచెక్కలా తయారవుతుంది. మిమ్మల్ని ఏమీ అనలేని స్థితికి వచ్చేస్తారు. ఆ పంచ మహాయుధాల శక్తి అంత గొప్పది, ఆ స్వామివారి శక్తి ఇంకా గొప్పది. కాబట్టి ఆ స్తోత్రాన్ని చదువుకొని మీ కష్టాలను పూర్తిగా తొలగించుకోండి. మీ చుట్టూ ఆ రక్షణ వలయం ఉంటుంది. ఆ స్తోత్రాన్ని ఎప్పుడు చదువుకోవాలండి, ఎలా చదువుకోవాలి అంటే ఉదయాన్నే చదువుకుంటే చాలా మంచిది. తరువాత అన్ని నియమాలు పాటించాల్సి వస్తుంది కాబట్టి ఉదయం చదివేసుకోవాలి. అన్ని రోజులు చదవాలా అంటే అది మీ పరిస్థితులను బట్టి ఉంటుంది. మీరు చదవగలిగితే రోజు చదువుకోండి, లేదంటే కొన్ని రోజులైనా దానిని తీసుకొని చదువుకోండి. శనివారం చాలా ముఖ్యంగా చదువుకోవాల్సిన పరిస్థితి ఉంటుంది. మీకు ఆ స్తోత్రం చదువుకున్న తరువాత మీకే తెలుస్తుంది. తప్పకుండా ఆ స్తోత్రాన్ని చదువుకోండి. మామూలు వాళ్ళు చదువుకోవచ్చా? తప్పకుండా చదువుకోవచ్చు. ఆ చదువుకుంటే సంపదలు కలుగుతాయి, సుఖ జీవితం కలుగుతుంది, అనుకున్న కార్యాలు కూడా నెరవేరుతాయి. మీరు ఒక గొప్ప పరిస్థితుల్లోకి వెళతారు. ఇంతకన్నా నేను చెప్పలేను. ఎంతో హాయి అయిన జీవితం గడపగలుగుతారు ఈ స్తోత్రాన్ని చదువుకుంటే. ఈ పంచమహాయుధాలు మీ చుట్టూ ఉంటాయి కాబట్టి మీకు చెప్పలేని ధైర్యం వస్తుంది. ఇక ఈ పని చేయలేము అనుకున్న వాళ్ళు మానసిక స్థితి మారి ఈ పని మేము తప్పకుండా చేస్తామండి, ఇది ఎంత పని అనుకుంటారు. అటువంటి పరిస్థితిలోకి వస్తారు కాబట్టి ఈ పంచమహాయుధ స్తోత్రాన్ని మీరు చదువుకోండి. ఇంకొక మాట, ఈ వీడియోలు చూస్తున్నప్పుడు నేను ఎందుకు మీకోసం చేస్తున్నానంటే ఈ స్తోత్రాలు అవన్నీ మీకు ఉపయోగపడతాయని. మీకే కాదు, మన చుట్టుపక్కల ఉన్న వాళ్ళకు కూడా ఉపయోగపడాలి కదా. మీ దగ్గరకు ఈ స్తోత్రం కనుక వచ్చేటప్పుడు ఒక లైక్ చేయండి. అక్కడ వీలుంటే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. లైక్ మాత్రం తప్పనిసరిగా చేయండి. మీరు ఒక లైక్ చేస్తే ఈ స్తోత్రం మరికొంతమందికి చేరుతుంది. తద్వారా మీరు వాళ్ళకి సహాయం చేసినట్టే కదా. కాబట్టి ఆ పని చేయండి. గోవిందా గోవిందా అనుకుంటూ ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మీకు తరువాత ఎటువంటి ఫలితం కలిగిందో వీలుంటే మెసేజ్ పెట్టండి, లేకపోయినా ఇబ్బంది ఏమీ లేదు. కానీ మీకు మంచి జరగాలని నేను మనసారా కోరుకుంటున్నాను. ఈ స్తోత్రాన్ని సులభగ్రాహ్యమైన రీతిలోనే నేను చదువుతాను. దానిని నేర్చుకొని మీరు చదువుకోండి.
స్ఫురత్సహస్రారశిఖాతితీవ్రం సుదర్శనం భాస్కరకోటితుల్యం సురద్విషాం ప్రాణవినాశి విష్ణోః చక్రం సదాహం శరణం ప్రపద్యే. విష్ణోర్ముఖోత్థానిలపూరితస్య యస్య ధ్వనిర్దానవదర్పహంత తం పాంచజన్యం శశికోటిశుభ్రం శంఖం సదాహం శరణం ప్రపద్యే. హిరణ్మయీం మేరుసమానసారాం కౌమోదకీం దైత్యకులైకహంత్రీం వైకుంఠవామాగ్రకరాగ్రమృష్టాం గదాం సదాహం శరణం ప్రపద్యే. రక్షోసురాణాం కఠినోగ్రకంఠచ్ఛేదక్షరక్షోణితదిగ్ధసారం తం నందకం నామ హరేః ప్రదీప్తం ఖడ్గం సదాహం శరణం ప్రపద్యే. యజ్ఞానినాదశ్రవణాత్సురాణాం చేతాంసి నిర్ముక్తభయాని సద్యః భవంతి దైత్యాశనిబాణవర్షైః సాంగం సదాహం శరణం ప్రపద్యే. ఇమం హరేః పంచమహాయుధానాం స్తవం పఠేద్యోనుదినం ప్రభాతే సమస్తదుఃఖాని భయాని సద్యః పాపాని నశ్యంతి సుఖాని సంతి. వనే రణే శత్రుజలాగ్నిमध्ये యదృచ్ఛయాపత్సు మహాభయేషు పఠేత్విదం స్తోత్రమనాకులాత్మా సుఖీ భవేత్ తత్కృత సర్వరక్షః. యచ్చక్రశంఖం గదఖడ్గసాంగిణం పీతాంబరం కౌస్తుభవత్సలాంఛితం శ్రియా సమేతోజ్వలశోభితాంగం విష్ణుం సదాహం శరణం ప్రపద్యే. జలే రక్షతు వారాహః స్థలే రక్షతు వామనః అటవ్యాం నారసింహశ్చ సర్వతః పాతు కేశవః. ఇది పంచాయుధ స్తోత్రం. ఈ పంచాయుధ స్తోత్రాన్ని చదువుకొని మీ కష్టములను రూపుమాపుకొని సకల శుభములను పొంది సుఖజీవనం గడపాలని కోరుకుంటున్నాను. సర్వం శ్రీ వెంకటేశ్వర చరణార్పణమస్తు. స్వస్తి.